బాఘీ సిరీస్ పైనే నమ్మకం పెట్టుకున్నాడు హీరో టైగర్ ష్రాఫ్. ప్రస్తుతం బాఘీ ఫోర్ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలో సంజయ్ దత్ మరియు సోనం బజ్వా ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. భారీ యాక్షన్ సన్నివేశాలు, భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమా సెప్టెంబర్ ఐదున విడుదల కానుంది. అయితే తాజాగా టైగర్ ష్రాఫ్కి సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. టైగర్ ష్రాఫ్ తన ఫిట్నెస్, ఫన్ మిళితం చేస్తూ అభిమానుల్ని అలరించాడు. అక్షయ్ కుమార్తో కలిసి సరదాగా cricket ఆడుతూ ఆ సమయంలో తన సిక్స్ ప్యాక్ యాబ్స్తో పాటు బ్యాటింగ్ స్కిల్స్ను ప్రదర్శించి సోషల్ మీడియాను షేక్ చేశాడు. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన వీడియోలో టైగర్ ష్రాఫ్ కేవలం బాక్సర్ ధరించి cricket ఆడుతూ కనిపించాడు. ఆయన గాల్లోకి సిక్స్ కొడుతుండగా ఎదురుగా నిలబడి ఉన్న akshaykumar ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండటం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వీడియోకు టైగర్ క్యాప్షన్ పెట్టాడు: “కోయి టెక్నిక్ నేహీ, పర్ బహుత్ జాన్ హై!” టెక్నిక్ ఏమీ లేదు, కానీ బలంగా కొడుతున్నా అని రాసుకొచ్చాడు. దీనికి అభిమానుల నుంచి పెద్ద ఎత్తున కామెంట్లు, మీమ్స్ వచ్చాయి. కొందరు సిక్స్ ప్యాక్స్తో సిక్స్ కొడుతున్నావు అని కామెంట్ చేయగా, మరికొందరు క్రికెట్లోనూ హీరోవే అని ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. యాక్షన్, డాన్స్, ఫిట్నెస్తో పాటు ఆటల్లోనూ తన సత్తా చాటుతూ అభిమానుల మనసు గెలుచుకున్నాడు టైగర్ ష్రాఫ్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.